గణేష్ నిమజ్జన ఉత్సవాలపై ప్రత్యేక నిఘా ఐజీ చంద్రశేఖర్ రెడ్డి హైదరాబాద్ తర్వాత అంత ప్రతిష్టాత్మకంగా జరిగే గణేష్ నిమజ్జన శోభయాత్ర నిజామాబాద్ లో జరుగుతుందని దానికి ప్రజలు గణేష్ మండలాల నిర్వాహకులు సహకరించాలని మల్టీ జోన్ వన్ ఐజీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు ఆదివారం జిల్లా కేంద్రంలోని ఒకటవ టౌన్ పోలీస్ స్టేషన్ లో నిజామాబాద్ పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ తో కలిసి ఐజీ చంద్రశేఖర్ రెడ్డి ఈ విలేకరులతో మాట్లాడుతూ ఈ నెల పదిహేడున జరిగే నిమజ్జన ప్రశాంతంగా జరగాలి జిల్లాల్లో జరిగే గణేష్ నిమజ్జన శోభాయాత్ర ప్రశాంతంగా జరిగేందుకు పోలీస్ శాఖ పనిచేస్తుంది అందుకు సంబంధించిన సిబ్బందిని నియమించడం జరిగింది ఇప్పటికే ఏర్పాట్లపై సమీక్షించి సలహాలు సూచనలు చేశాం ఈ సంవత్సరం సున్నితమైన ప్రాంతాలలో శోభాయాత్ర సాగే సమయంలో అదనపు సిబ్బందితో పాటు సీసీ కెమెరాలను ఏర్పాటు చేశాం జిల్లా సిబ్బందితో పాటు రెండు వేల మందితో బందోబస్తు ఏర్పాటు చేశాం బాసరలో చిన్న విగ్రహాలను పెద్ద విగ్రహాలను నందిపేట ఉమ్మేడ వద్ద నిమజ్జనం ఏర్పాటు చేయడం జరిగింది రౌడీ చీటర్లతో పాటు కమ్యూనల్ లను గుర్తించడంతో పాటు ఇది వరకు గుర్తించి వారిని బెండోవర్ చేయడం జరిగింది గణేష్ నిమజ్జనంలో డీజేలకు అనుమతి లేదు మైక్ సెట్లకు మాత్రమే అనుమతి ఇవ్వడం జరిగింది ఊరేగింపు సందర్భంగా నేరాలు జరగకుండా చైన్ స్నాచింగ్లతో పాటు టీజింగ్ జేబు దొంగుతనాలు నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాం నిర్వాహకులు సహకరిస్తే ప్రశాంత వాతావరణంలో గణేష్ నిమజ్జనం పూర్తి చేసేందుకు అన్ని విధాలుగా పోలీస్ శాఖ సిద్ధంగా ఉందని ఐజీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు ఈ విలేకరుల సమావేశంలో నిజామాబాద్ అడిషనల్ డీసీపీ కోటేశ్వరరావు నిజామాబాద్ ఏసీపీ రాజా వెంకట్రెడ్డి ట్రాఫిక్ ఏసీపీ నారాయణ తదితరులు పాల్గొన్నారు పంతొమ్మిది సెప్టెంబర్ ఏడు నాడు స్టార్ట్ అయింది ఈరోజు ఉన్నాయి తొమ్మిదవ రోజు ఈరోజు నిమజ్జనాలు ఉన్నాయి చివరిగా ఫైనల్ నిమజ్జనాలు ఎల్లుండి ఉన్నాయి ఎవరైతే పదిహేడవ తేదీనాడు ఉన్నాయి నిజామాబాదు జిల్లాలో ఈ నిమజ్జనాలన్నీ ప్రశాంతంగా జరగడానికి మా పోలీస్ శాఖ తరఫున బందోబస్తు ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది తగిన సిబ్బంది మొత్తం సిబ్బందిని పెట్టడం జరిగింది వీళ్ళు కాకుండా ట్రైనింగ్లో కూడా ఉన్నారు కానిస్టేబుల్స్ మా వాళ్ళను కూడా ఈ బందోబస్తుకు ఉపయోగించుకుంటున్నాం మా పోలీస్ శాఖ తరఫుననే కాకుండా ఇంకా ఇతర శాఖ అధికారులందరితోని సిపి గారు కోఆర్డినేట్ చేసుకొని భక్తులకు ఎట్లాంటి అసౌకర్యం కలగకుండా ఎట్లాంటి ప్రమాదాలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం ఈ సందర్భంగా మా పోలీస్ శాఖ తరఫున విన్నపం ఏమిటంటే అందరూ మాకు సహకరించండి పోలీస్ శాఖకు సహకరిస్తే సహకరించి ఇదంతా ప్రశాంతంగా ముగడానికి అందరూ సహకరించండి సహకరిస్తే ఈ నిమజ్జనాలన్నీ కూడా సంవత్సరం ప్రశాంతంగా ఎందుకంటే నేను ఈరోజు వచ్చి ఈ ఏర్పాట్ల గురించి సిపి గారు ఇంకా ఎసీపీలు ఇన్స్పెక్టర్లు వారితో చర్చించడం జరిగింది చర్చించి తగిన సూచనలు ఇవ్వడం జరిగింది సిపి గారు సో నిజామాబాద్ సిపి గారు అన్ని ఏర్పాట్లు చేసి ఈ బందోబస్తు ప్రశాంతంగా దిగడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాయి ఈ ఏర్పాట్లు అన్నీ నేను చూడడం జరిగింది పర్సన్స్ ఇంతకుముందు ఉన్న రౌడీ షీటర్స్ అట్లాంటివి ఉంటే వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం జరుగుతుంది అల్పులోకి కూడా తీసుకోవడం జరుగుతుంది ఎవరైనా అల్లర్లకు ఇంతకుముందు గతంలో అల్లర్లకు పాల్పడిన వాళ్ళు ఎవరైనా అట్లాంటి వాళ్ళని గుర్తించి ముందు వాళ్ళ మీద కూడా ప్రచారాలు తీసుకుంటారు ఏం చేయలేకపోయి సీసీ కెమెరాలు వీడియో కెమెరాలు అవన్నీ పెట్టడం జరిగింది డీజేలకు డీజేలకు లేదు అనుమతి లేదు డీజేలకు అనుమతి లేదు కాబట్టి సహకరించండి ఎందుకంటే దానివల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి డీజే విషయంలో మాత్రం ఎట్లాంటి అనుమతి లేదు వాళ్ళు ప్రతి సంవత్సరం పెట్టుకున్నట్టు ఒక స్పీకర్ పెట్టుకొని అందులో వారి వారి కార్యక్రమాలు చేసుకోవచ్చు ఒక బాక్స్ పెట్టుకోండి కానీ డీజేలకు మాత్రం అనుమతి లేదు మధ్యనాలు జరుగుతున్నాయి కాబట్టి సందర్భంగా రావడం జరిగింది వచ్చినప్పుడు మీతో మాట్లాడితే అట్లా ప్రజలకు కూడా తెలుస్తుంది అనే ఉద్దేశంతో మిమ్మల్ని విలవడం జరిగింది అంటే అదే సరే ఇంకోటి ఊరేగింపు జరిగేటప్పుడు నేరాలు జరగకుండా కూడా మేము మా క్రైమ్ టీమ్స్ ఉంటాయి అంటే చైన్ స్నాచింగ్ జరగవచ్చు ఇంకా మహిళల మీద ఏమన్నా నేరాలు జరగవచ్చు అది అట్లా కూడా జరిగే అవకాశం ఉంది పిక్ పాకెట్ ఉండొచ్చు జేబు దొంగలు ఉండొచ్చు ఇట్లా కాబట్టి అవి అట్లాంటి నేరాలు జరగకుండా కూడా మేము క్రైమ్ పార్టీస్ని పెట్టడం జరిగింది పెట్టి అట్లాంటి నేరాలు జరగకుండా కూడా చూస్తాం మేము ముఖ్యంగా చైన్ స్నాచింగ్ అట్లాంటివి జరగకుండా నిర్వాహకులు అందరూ పోలీసు మేము చూసి మా సూచనలు పాటించి మాకు సహకరించాలనిగా సహకరించాలని కోరుతున్నాము కోరి ప్రశాంతంగా మూవేసే మూసేటట్టు సహకరించాలని కోరుతున్నాము నిర్వాహకులకు కూడా అయితే మన సంవత్సరము అంటే ఈ నిమజ్జనాలు వెళ్ళే ప్రాంతాల్లో కొన్ని సున్నితమైన ప్రదేశాలు ఉన్నాయి అట్లాంటి ప్రదేశాలను గుర్తించి మేము తగిన చర్యలు తీసుకుంటున్నాము మా సిబ్బందిని పెట్టడము ఇంకా అక్కడ అందరితోని పెద్ద పెద్ద పెద్దలతోని మాట్లాడము వచ్చేసి అక్కడ ఎక్కడైతే కొన్ని కాంప్లికేటెడ్ ప్లేసెస్ సున్నితమైన ప్రదేశాలు ఉన్నాయో అక్కడ మేము ఎక్స్ట్రా బందోబస్తు పెట్టుకుంటాము సిబ్బంది ఇప్పుడు జిల్లా సిబ్బంది మొత్తం పాల్గొంటున్నారు ఇంకా బయట నుంచి కూడా టూ థౌజండ్ జిల్లా మళ్ళీ మా ట్రైనింగ్ కానిస్టేబుల్స్ అంతా కలుపుకుంటే దాదాపు రెండు వేల మంది ఈ బందోబస్తుకు ఉపయోగించుకోవడం జరుగుతుంది అయితే ఇప్పుడు సిపి గారు చెప్తున్నారు కొన్ని ఈ నిమజ్జన అయ్యే ప్లేసు బాసర చిన్న విగ్రహాలు అయితేనే బాసర దగ్గర ఇంకా పెద్ద విగ్రహాలు అయితే ఇట్లా మాక్లూరు మీదుగా మళ్ళించి ఉమ్మేడ ఉమ్మేడ దగ్గర ఏర్ ఏర్పాట్లు చేసినామని చెప్పారు కాబట్టి ఆ విధంగా అందరూ అదే అది గుర్తించి ఆ విధంగా నిమజ్జనం చేసుకోవచ్చు అంటే ఇక్కడ బావి కాకుండా ఇక్కడ బావి ఉంది కదా ఆ బావిలో ప్రతి సంవత్సరం జరిగినట్టు ఇప్పుడు కూడా బావిలోనే జరుగుతుంది ఇంకా గోదావరికి వెళ్ళే వాళ్ళు ఈ రెండు ప్రదేశాలు చేసుకోవచ్చు మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి